నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, అనకాపల్లి జిల్లాలో TDP సీనియర్ నేత మాజీ మంత్రి బండారు సత్యనారాయణమూర్తి భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారింది. ఒకప్పుడు TDP లో ఓ వెలుగు వెలిగిన బండారు గత ఏడాది మంత్రి రోజాపై చేసిన వ్యాఖ్యలతో బాగా ఫేమస్ అయ్యారు. మంత్రి రోజా పైన అనుచిత వ్యాఖ్యలు చేశారన్న ఆరోపణలతో గుంటూరు పోలీసులు ఆయన్ని అరెస్ట్ చేసి అనంతరం బెయిల్ పైన విడుదల చేసిన సంగతి తెలిసిందే. గౌరవంతో బతికే కుటుంబాలపైన రోజా ఇష్టం వచ్చినట్టు మాట్లాడబట్టే ఆమెకు బుద్ధి చెప్పానని గతంలో పేర్కొన్నారు బండారు. సాటి మహిళలను కూడా కించపరిచే మంత్రి రోజాపై నేను చేసిన వ్యాఖ్యలను ఎంతోమంది మహిళలు సమర్థించారన్నారు. తాజాగా ఏపీ ఎన్నికల వేళ TDP హైకమాండ్ ఆయనకు ఎక్కడా సీట్ ఇవ్వలేదు. ఏపీలో TDP అధిష్టానం ఆలోచించి టికెట్ ఇస్తుందేమోనని వేచి చూసిన నేతలు కీలక నిర్ణయాలకు సిద్ధమవుతున్నారు. గత రెండు రోజులుగా TDP కీలక నేత మాజీ మంత్రి బండారు సత్యనారాయణమూర్తి పార్టీని వీడనున్నట్టు వార్తలు హల్చల్ చేస్తున్నాయి. నిజంగానే బండారు పార్టీ మారుతున్నారా అనే సందేహాలు వ్యక్తమవుతున్నాయి. తాను పార్టీ మారుతున్నట్టు వస్తున్న వార్తలపైన బండారు సత్యనారాయణమూర్తి స్పందించారు. కార్యకర్తలు నా శ్రేయోభిలాషులతో చర్చలు జరుపుతున్నాను, వారి అభిప్రాయాలను తీసుకుంటాను, ఆపై భవిష్యత్తు కార్యాచరణ ప్రకటిస్తాను, రెండు మూడు రోజుల్లో మీడియాకి అన్ని విషయాలు చెబుతానన్నారు బండారు. TDP, జనసేన, బీజేపీ కూటమిలో భాగంగా యలమంచిలి, పెందుర్తి, అనకాపల్లి, విశాఖ సౌత్ అసెంబ్లీ స్థానాలు జనసేనకు కేటాయించారు. అయితే ఈ నియోజకవర్గాల్లోని TDP నేతలు కాసింత అసంతృప్తికి లోనైనట్టుగా తొలి రెండు జాబితాల్లో రిలీజ్ చేసిన తరువాత వార్తలు వచ్చాయి. దీంతో అసంతృప్తి నేతలను పార్టీలో చేర్చుకునే పనిలో వైసీపీ నేతలు తనమునకలై ఉన్నారని అంటున్నారు. అయితే బండారుకు అనకాపల్లి టికెట్ ఇచ్చే అవకాశాలు మెండుగా ఉన్నాయని విశాఖలో ప్రచారం జరుగుతుంది. ఇందులో నిజానిజాలెంతో కాలమే సమాధానం చెప్పనుంది. పార్టీలో కీలక నేతగా ఉన్న బండారు వైసీపీలో చేరే అవకాశం లేదని అంటున్నారు. బండారు సత్యనారాయణమూర్తి TDP లో సీనియర్ నేతగా ఉన్నారు. పరవాడ, పెందుర్తి నియోజకవర్గాల నుంచి నాలుగు సార్లు ఎమ్మెల్యేగా ఎన్నికై నారా chandrababu naidu మంత్రివర్గంలో మంత్రిగా కూడా పనిచేశారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి ఆయన రాజకీయాల్లో ఉన్నారు. ఇప్పటి వరకు ఆరు సార్లు అసెంబ్లీకి పోటీ చేసిన బండారు సత్యనారాయణమూర్తి నాలుగు సార్లు విజయం సాధించారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో పరవాడ నుంచి పోటీ చేసిన Congress అభ్యర్థి ఎల్లపు వెంకట సూర్యనారాయణను ఓడించారు. అనంతరం పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో మరోసారి పరవాడ నుంచి గెలిచారు బండారు.
రెండు వేల నాలుగులో పరవాడ నుంచి పోటీ చేసిన బండారు Congress అభ్యర్థి గండి బాబ్జీ చేతిలో ఓడిపోయారు. రెండు వేల తొమ్మిదిలో పెందుర్తి నుంచి ప్రజారాజ్యం పార్టీ తరఫున పోటీ చేసిన పంచకర్ల రమేష్ బాబు చేతిలో TDP నుంచి పోటీ చేసిన బండారు ఓటమి పాలయ్యారు. రెండు వేల పద్నాలుగులో బండారు సత్యనారాయణమూర్తి TDP తరఫున పోటీ చేసి వైసీపీ అభ్యర్థి గండి బాబ్జీని ఓడించారు. రెండు వేల పంతొమ్మిదిలో పెందుర్తి నుంచి వైసీపీ అభ్యర్థి అన్నంరెడ్డి అదీప్ రాజ్ చేతిలో బండారు ఓటమి పాలయ్యారు. సందర్భం ఏదైనా TDP వాని బలంగా వినిపించేవారు. ప్రత్యర్థులపైన పదునైన వ్యాఖ్యలతో విరుచుకుపడేవారు. అలాంటి నేత పార్టీని వీడటం జరగదని TDP నేతలు అంటున్నారు. ఆయన సేవల్ని చంద్రబాబు ఉపయోగించుకుంటారని, ఆయనకు సముచిత స్థానం ఉంటుందని ఆయన సన్నిహితులే చెప్తున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరిచ్చే సపోర్ట్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం. మీరు చేయాల్సింది ఈ వీడియో పైన మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోద్దు. మీరిచ్చే సపోర్ట్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం. Please subscribe to Meta News.